బాలయ్యతో Samarasimha Reddy, Narasimha Naidu, rowdy inspector, lorry driver లాంటి మెగా హిట్లు ఇచ్చిన బి గోపాల్ దగ్గరే విజయభాస్కర్ అసిస్టెంట్ గా పనిచేశాడు. ఇక టాలీవుడ్ లెజెండరీ హీరోల్లో ఒకడైన నందమూరి Balakrishna తో సినిమా చేయాలని ఇండస్ట్రీలోకి వచ్చే దర్శకులందరూ కోరుకుంటారు. ముఖ్యంగా ఏదైనా మాస్ సబ్జెక్ట్ ఉంటే ముందు గుర్తుకొచ్చే హీరోల్లో బాలయ్య ఒకడు. అయితే క్లాస్ డైరెక్టర్ గా పేరున్న విజయ్ భాస్కర్ బాలయ్యతో ఒక సినిమా చేయాల్సిందట. బాలయ్య తనతో సినిమా చేయడానికి చాలా ఇంట్రెస్ట్ చూపించినా తానే ఉపయోగించుకోలేకపోయానని విజయ్ భాస్కర్ ఒక ఇంటర్వ్యూలో చెప్పారు. ప్రార్థన అనే ఫ్లాప్ మూవీతో విజయ్ భాస్కర్ కెరీర్ మొదలైనప్పటికీ స్వయంవరం, నువ్వే కావాలి, నువ్వు నాకు నచ్చావు, మన్మధుడు, మల్లీశ్వరి చిత్రాలతో మామూలు విజయం అందుకోలేదు ఈ డైరెక్టర్. ఇక జై చిరంజీవి నుంచి వరుస ఫ్లాపులు రావడంతో ఆయన తెరమరుగు అయిపోయారు. ఒకప్పటి టాప్ 4 స్టార్లలో ముగ్గురులో చిరు, వెంకీ, నాగ్ తో సినిమాలు చేసిన విజయ్ భాస్కర్ లారీ డ్రైవర్ కోసం పనిచేస్తుండగా సురేష్ తో ప్రార్థన సినిమా చేసే అవకాశం వచ్చిందట విజయ్ భాస్కర్ కు. మధ్యలో వెళ్లి ఆ సినిమా పూర్తి చేసుకుని వచ్చిన భాస్కర్ బాలయ్యకు ఆ సినిమాను చూపించాడట. చెన్నైలోని ఒక ప్రివ్యూ థియేటర్లలో ప్రార్థన మూవీ చేసిన బాలయ్య చాలా ఇంప్రెస్ అయిపోయాడట. కొంచెం ఎక్కువ ఖర్చు పెట్టుంటే ఇంకా గొప్పగా సినిమా తయారయ్యేది అన్నారట. ఆ తర్వాత చాలా ఏళ్లకు మల్లీశ్వరి చేస్తుండగా బాలయ్య ఫోన్ చేసి మనిద్దరం సినిమా చేద్దామని ఆఫర్ చేశారట. తన తోడల్లుడు ప్రసాద్ నిర్మాణంలో సినిమా చేద్దామని అన్నారట. అయితే అప్పటికే మల్లీశ్వరి పూర్తి చేయాల్సి ఉండడం, బాలయ్యకు సరిపోయే కథను సమయానికి సిద్ధం చేయకపోవడంతో ఆ చిత్రం పట్టాలెక్కలేదని విజయభాస్కర్ తెలిపారు. మరి ఆ సమయానికి తనకు డేట్లు వేస్ట్ అయిపోవడంతో బాలయ్య జయంత్తో అల్లరి పిడుగు సినిమా చేశాడని, అలా తాను గొప్ప అవకాశాన్ని కోల్పోయానని విజయభాస్కర్ అయితే తెలిపారు.